Welcome to T G news. నా పేరు భవ్యశ్రీ. ముందుగా హెడ్లైన్స్. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికలకు సర్వం సిద్ధం చేశాం. శాంతియుత వాతావరణంలో పోలింగ్ కొనసాగుతుందన్న collector Ronald Rose, S P Rema Rajeshwari. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో విజయవంతంగా కొనసాగిన పల్స్ పోలియో కార్యక్రమం. గత ఎన్నికల్లో గెలుపును చూసి టీఆర్ఎస్ బలుపు అనుకుంటుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఒబేదుల్లా కొత్వాల్. తెలంగాణ ఉద్యమంలో మహిళల పాత్ర ఎంతో కీలకమైంది. మహిళా అభ్యున్నతి కోసం టీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ప్రక్రియకు ఆదివారం నోటిఫికేషన్ విడుదలైందని, మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి మొదటి విడతలో ఎన్నికలు జరగబోతున్నాయని కలెక్టర్ రొనాల్డ్ రోస్ అన్నారు. మార్చి పద్దెనిమిదిన నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని, అదే రోజు పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. మహబూబ్నగర్ పార్లమెంట్కు రిటర్నింగ్ అధికారిగా తానే వ్యవహరించనున్నట్లు కలెక్టర్ తెలిపారు. నామినేషన్ ప్రక్రియ మార్చి ఇరవై ఐదు వరకు కొనసాగుతుందని, మార్చి ఇరవై ఆరు వరకు స్క్రూటినీ జరుగుతుందన్నారు. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు విత్డ్రాలు కొనసాగుతాయని కలెక్టర్ తెలిపారు. ఏప్రిల్ పదకొండున పోలింగ్ జరుగుతుందని, మే ఇరవై మూడున కౌంటింగ్ జరుగుతుందని కలెక్టర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. ఎన్నికల కమిషన్ విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం మహబూబ్నగర్ పార్లమెంటు స్థానానికి ఎన్నికలు జరుగుతాయని, ఎన్నికలకు సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ అమల్లోకి వచ్చిందని ఆయన పేర్కొన్నారు.
ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ మరే ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ పొలిటికల్కి సంబంధించిన ఫ్లెక్సీలు, బ్యానర్లు ఉండరాదని కలెక్టర్ ఆదేశించారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ఇప్పటికే తనిఖీలను ప్రారంభిస్తున్నట్టు కలెక్టర్ తెలిపారు. ఇరవై నాలుగు గంటలు కాల్ సెంటర్లు కూడా ఈరోజు అర్ధరాత్రి నుంచి ప్రారంభించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఎలక్షన్లకు సంబంధించి ఎటువంటి సమాచారం తెలుసుకోవడానికైనా వన్ నైన్ ఫైవ్ జీరో నెంబర్కి కాల్ చేయవచ్చని ఆయన తెలిపారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మూడు అసెంబ్లీ సెగ్మెంట్లు మహబూబ్ నగర్ జిల్లాలో, రెండు నారాయణపేట జిల్లాలో, ఒకటి షాద్నగర్, ఒకటి కొడంగల్లో ఉండడం జరిగిందని, ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ రొనాల్డ్ రోస్ తెలిపారు.
లోక్సభ ఎన్నిక రెండు వేల పద్దెనిమిది announcement Election Commission of India ఇవాళ విడుదల చేయడం జరిగింది. దానికి భాగంగా మన మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజ నియోజకవర్గం సంబంధించి మొదటో విడత విడత ఫేజ్ వన్లోనే మనకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఫేజ్ వన్ అన్నది మన నోటిఫికేషన్ ఎయిటీన్త్ మార్చ్ పద్దెనిమిది మార్చ్ రోజు విడుదల చేయడం జరుగుతాయి. నామినేషన్ ప్రక్రియ ఆ రోజు నుంచే మొదలవుతాయి. పదకొండు గంటల నుంచి మూడు గంటల దాకా నామినేషన్ స్వీకరణ చేయడం జరుగుతాయి. రిటర్నింగ్ ఆఫీసర్గా మా మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంకు మహబూబ్ నగర్ కలెక్టర్గా నేనే ఉంటాను. నామినేషన్ ప్రక్రియ ఇరవై ఐదో తారీఖు దాకా కొనసాగుతాయి. ఇరవై ఐదు మార్చ్ దాకా నామినేషన్ ప్రక్రియ వెళ్తుంది. స్క్రూటినీ ఇరవై ఆరో తారీఖు చేయడం జరుగుతాయి. విత్డ్రాయల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మనకు విత్డ్రాయల్ ఉంది. దాని తర్వాత పోలింగ్ అనేది పదకొండు ఏప్రిల్ రోజు మనకు పోలింగ్ జరుగుతాయి. So eleventh April date of poll మన మహబూబ్ నగర్ నియోజకవర్గంకు. కౌంటింగ్ ట్వంటీ థర్డ్ మే ఇరవై మూడు మేకు కౌంటింగ్ జరుగుతాయి. సో ఇది ఎన్నికల కమిషన్ విడుదల చేసిన అన మన స్కెడ్యూల్ ఇవి. దీనికి సంబంధించి ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది వెంటనే అమలుకు వచ్చినాయి. ఈ మోడల్ కోడ్ కండక్ట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంట గంటల లోపల ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో కానీ గవర్నమెంట్ బిల్డింగ్స్లో కానీ ఎక్కడెక్కడ మనకు పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్, ఫొటోస్, బ్యానర్స్, ఫ్లెక్సీలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించడం జరుగుతాయి. నలభై ఎనిమిది గంట గంటల లోపల చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. అంటే పబ్లిక్ ప్లేసెస్లో bus stand, municipal buildings, railway stations, parks, ఇక్కడెక్కడ ఎక్కడెక్కడ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసేయడం జరుగుతాయి. డెబ్బై రెండు గంటల్లో ఈవెన్ ప్రైవేట్ పార్టీ బిల్డింగ్స్లో ఉన్న అడ్వర్టైజ్మెంట్స్ కానీ పోస్టర్స్, బ్యానర్స్ కానీ కూడా రిమూవ్ చేయడం జరుగుతాయి. ప్రైవేట్కి వచ్చేటప్పుడు వాళ్ళు పర్మిషన్ తీసుకుని ఉంటే దాన్ని మాత్రం కొనసాగించడానికి అనుమతి ఇవ్వడం జరుగుతాయి. సో ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చింది కాబట్టి ఇప్పుడే మనకు మనకు ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా ఇంకొక గంటల్లో ఆల్రెడీ మా రోడ్డు మీద తిరగడం జరుగుతాయి.
చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతాయి. మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి రేపు నుంచే twenty twenty four hours call center కూడా ఇవాళ నైట్ నుంచి మొదలవుతాయి. మనకు వన్ నైన్ ఫైవ్ జీరో call సెంటర్కి ఎవరు కాల్ చేస్తే కూడా ఎలక్షన్ రిలేటెడ్ కంప్లైంట్స్ కావచ్చు, సజెషన్స్ కావచ్చు, లేదు వాళ్ళ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకో మనం వన్ నైన్ ఫైవ్ జీరోకు ఫోన్ చేస్తే దానికి సంబంధించిన వివరాలు వాళ్ళకు అందించడం జరుగుతాయి. ఇవి కాకుండా ఇప్పుడు మన ఎలక్షన్ ప్రిపేర్నెస్కి చూసేటప్పుడు ఇప్పుడు పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడా ఉన్నాయి. ఐదు మన జిల్లాలో, మూడు మన జిల్లాలో ఉన్నాయి, రెండు నారాయణపేట జిల్లాలో ఉన్నాయి, ఒకటి షాద్నగర్, ఒకటి కొడంగల్. ఓటర్ సంఖ్య చూసుకుంటే పదిహేను లక్షల పద్దెనిమిది వేల తొంభై తొంభై మూడు ఓటర్సు ఈ నియోజకవర్గంలో గుర్తించడం జరిగింది. మనకు ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిది వరకు పద్దెనిమిది సంవత్సరం నిండిన వాళ్ళు one one two thousand nineteen నాటికి పద్దెనిమిది సంవత్సరం నిండిన వాళ్ళు వాళ్ళు ఓటు హక్కు వినియోగించడానికి అవకాశం ఉంది. వాళ్ళు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటంటే మనకు నార్మల్గా లాస్ట్ డే ఆఫ్ నామినేషన్ నుంచి పది రోజుల ముందు వరకు మనం అప్లై చేసుకోవడానికి వెసులుబాటు ఇస్తారు. So last date of nomination ఇరవై ఐదు తారీఖు కాబట్టి పద్నాలుగు మార్చ్ ఇంకొక మూడు రోజులు మనకు టైం ఉన్నాయి, మూడు ప్లస్ ఒక నాలుగు రోజులు టైం ఉన్నాయి. ఈ నాలుగు రోజుల లోపల ఎవరెవరో ఫామ్ సిక్స్ ఇచ్చి మనకు అప్లికేషన్ పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా పరిశీలిస్తూ మనం కొత్త ఓటు నమోదు చేయడం జరుగుతాయి.
ఎన్నికల కమిషన్ పార్లమెంటు స్థానాలకు నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో ఆదివారం నుంచే మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ అమల్లోకి వస్తుందని, దీంతో పోలీస్ శాఖలోని టీమ్స్ అన్ని పోలింగ్ నిర్వహణకు సిద్ధంగా ఉన్నాయని మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ రెమా రాజేశ్వరి అన్నారు. జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్ ఆధ్వర్యంలో ఈ టీమ్స్ను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇప్పటి నుంచి తక్షణమే ఎన్సీసీ ఎన్ఫోర్స్మెంట్ను ప్రారంభించామని ఆమె తెలిపారు. గత ఎలక్షన్లో చేసిన విధంగా బూత్ లెవెల్ సెక్యూరిటీని మళ్లీ ప్రతి ఒక్క బూత్ వద్ద ఏర్పాటు చేసి శాంతి భద్రతలను కాపాడేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు ఎస్పీ రెమా రాజేశ్వరి పేర్కొన్నారు. పోలీస్ అధికారులు ఇప్పటి నుంచి అన్ని ప్రాంతాలను పరిశీలించడం, అక్కడ ఉన్న సమస్యలను ఎన్నికల నిర్వహణ అధికారులకు విన్నవించి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేయడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. ఎన్నికలకు సంబంధించి గతంలో కేసులు ఉన్న వారిని బైండ్ ఓవర్ చేయడం జరిగిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో జరుగుతుంది కాబట్టి ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు ఇన్ఛార్జిగా ఎస్పీగా తానే వ్యవహరించనున్నట్లు రెమా రాజేశ్వరి తెలిపారు.
ఈ రోజు నుంచి మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలుకు వస్తుంది కాబట్టి పోలీస్ తరపున టీమ్స్ అందరూ కూడా రెడీగా ఉన్నారు. కలెక్టర్ గారు నిన్ననే టీమ్స్ అందరు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి ట్రైనింగ్ కార్యక్రమం కూడా ఇవ్వడం జరిగింది. They are all properly trained. So ఇప్పటి నుంచి ఇమ్మీడియట్లీ ఎంసీసీ ఎన్ఫోర్స్మెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. రెండోది వచ్చేసి ప్రీపోల్ సెక్యూరిటీ ప్రిపేర్నెస్ పరంగా గత ఎలక్షన్లు చేసినట్టు ఈసారి కూడా మేము బూత్ లెవెల్ సెక్యూరిటీ ప్రిపేర్నెస్ చేస్తాము. ప్రతి ఒక్క బూత్లో ఉన్నటువంటి ఆ బూత్ ఉన్నటువంటి ఏరియాలు శాంతి భద్రత ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి ఇతర సెక్యూరిటీ ఇష్యూస్ ఏమున్నాయి అనేది దృష్టిలో తీసుకొచ్చిన తర్వాత సెక్యూరిటీ డిప్లాయ్మెంట్ ప్లాన్ చేయడం జరుగుతుంది. పోలీస్ అధికారులు ఇప్పటి నుంచే అన్ని విలేజ్లు విజిట్ చేయడం, అక్కడ ఉన్నటువంటి సమస్యలు అర్థం చేసుకోవడం, ఎలక్షన్ పరంగా ఉన్నటువంటి ఇష్యూస్ని డైరెక్ట్ అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ ఎల్డర్స్తో పాటు మాట్లాడి అప్పుడప్పుడే దానికి సొల్యూషన్స్ వచ్చినట్టుగా ఈ మీటింగ్స్ అన్ని కూడా కండక్ట్ చేస్తున్నారు. దానితో పాటు ప్రీ ఎలక్షన్ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అనేది కూడా ఆల్రెడీ మేము స్టార్ట్ చేశాము. ఎలక్షన్ రిలేటెడ్ కేసెస్లో గతంలో పార్టిసిపేట్ అయినటువంటి వ్యక్తులని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎలక్షన్ రిలేటెడ్ ఎన్బిడబ్ల్యూస్ అన్ని కూడా ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఆర్మ్స్ డిపాజిట్ టోటల్ అయిపోయింది. సో ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఫర్దర్ ఇంకా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి విషయం, ఇప్పుడు మనకు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ అనేది ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ కవర్ అవుతుంది కాబట్టి ఆ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్కు కూడా నేను ఇన్ఛార్జ్ ఎస్పీ ఉంటాను. ఇది ఒక సమస్య రహిత సహకారం ఉండాలి. ఎటువంటి ఓవర్లాపింగ్ జ్యూరిస్డిక్షన్స్ పరంగా మనకి ఎటువంటి ఇష్యూస్ సెక్యూరిటీ పరంగా ఉండకూడదనే ఉద్దేశంతో గౌరవనీయులు డీజీ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. So in in terms of elections, election సంబంధించినటువంటి ప్రతి ఒక్క సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్, అరేంజ్మెంట్స్, బందోబస్తు డిప్లాయ్మెంట్స్ ఇవి అన్నీ కూడా మహబూబ్నగర్ జిల్లా నుంచి మేము మానిటర్ చేస్తాము. కన్సర్న్ ఎస్పీలో అక్కడ ఉన్నటువంటి local law and order issues చూసుకుంటారు. So that's all from my side. My team is also ready. ఇంకా ఎలక్షన్ తరపున ఉన్నటువంటి కంప్లైంట్స్ గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్లో మనం ఎలా చేశామో టీమ్స్ ద్వారా డైరెక్ట్ మాకు కంట్రోల్ రూమ్కి ఇచ్చినటువంటి కంప్లైంట్స్, తర్వాత పోలీస్ స్టేషన్స్లో రిజిస్టర్ అయినటువంటి కంప్లైంట్స్, ఇవి అన్నీ కూడా చట్టపరంగా ప్రాపర్గా కేసులు రిజిస్టర్ చేయడం, ఇన్వెస్టిగేషన్ చేసి ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
తెలంగాణ సాహిత్య అకాడమీ పాలమూరు సాహితీ మహిళా విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ మహిళా సాహిత్య రాష్ట్ర సదస్సుకు ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరికీ స్ఫూర్తినిచ్చే విధంగా పాలమూరు మహిళా సాహితీ సభ్యులు ఇలాంటి ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి జరిపిన వారికి అభినందనలు తెలిపారు. ఇప్పటికీ తెలంగాణ సమాజంలో స్త్రీల పాత్ర, లింగ వివక్ష, అణచివేత ధోరణులపై అనేక సాహిత్యాలు వచ్చాయని, తెలంగాణ ఉద్యమంలో మహిళల పాత్రకు సంబంధించి పుస్తకాలు కూడా వచ్చాయని తెలిపారు. తాను చిన్నప్పటి నుంచి మహిళా పక్షపాతి అని మంత్రి నిరంజన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన కవులు, కవయిత్రులు, కళాకారులు, సాహితీవేత్తలు, సాహితీకారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
బతుకమ్మ పాటలు అంతరించిపోతున్నటువంటి కళారూపాలని నిజంగా నా నా గ్రూప్ లో ఉన్నటువంటి ఐదు మంది మగపిల్లలే.
శాంతాదేవి గారు వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారికి తెలుగు గారు తొలి తెలుగు కవయిత్రి ముక్తాంబికను.
తెలంగాణ రాష్ట్ర మహిళా సదస్సు సాహిత్య సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసి రెండు రోజుల పాటు అనేక మంది తమ రచనల్ని, కవితల్ని ఇక్కడ పఠనం చేయడం జరిగింది. రెండవ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. మీకు నా ధన్యవాదాలు. వాస్తవంగా సమయం ఒత్తిడి మూలంగా నేను ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను. ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా పన్నెండవ తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా శాసనసభ్యులందరూ కూడా హైదరాబాద్ చేరుకోవాలా వెంటనే చెప్పి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి త్వరగా వెళ్ళవలసినటువంటి ఆ టైం ప్రెషర్లో ఉన్నాం, అంతకుమించి వేరేం లేదు. అందుకని ఎక్కువసేపు ఉండలేకపోతున్నందుకు అనేదా భావించకుండా సోదరులు శ్రీకాంత్ గారికి, గుంటి గోపి గారికి నేను చెప్పడం జరిగింది.
ఇప్పుడు వార్తల్లో ఒక చిన్న విరామం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, E H S facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
The Arvind Store, an exclusive menswear. మా వద్ద fine fabrics, readymade suitings, shirtings లభించును. కస్టమ్ టైలరింగ్ కూడా కలదు. The Arvind Store, opposite Ashok Theatre, Mahabubnagar.
తిరిగి వార్తలకు స్వాగతం. ప్రజాస్వామ్యంలో గెలుపు అనేది హుందాతనానికి నాంది కావాలి కానీ బల్పు కావద్దని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఒబైదుల్లా కొత్వాల్ అన్నారు. మహబూబ్ నగర్లోని జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒకవేళ బల్పు అనుకుంటే వారికి నాశనం తప్పదని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నిన్న కేటీఆర్ వనపర్తి జిల్లాలో కాంగ్రెస్పై చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కాంగ్రెస్పై మీ పోకిరి చిల్లర మాటలకు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు పడతాయనుకుంటే అది మీ భ్రమ అని ఒబేదుల్లా కొత్వాల్ ఎద్దేవా చేశారు. గతంలో పన్నెండు సీట్లు మీకు ఇస్తే బీజేపీకి అమ్ముడుపోయి మీ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఐదేళ్లు ఏం మాట్లాడకుండా ఇప్పుడు మీరు మాట్లాడేది బీజేపీ అనుకూలంగా కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని అన్నారు.
ప్రజాస్వామ్యంలో గెలుపు అనేది హుందాతనానికి నాంది కావాలి, బల్పు కావద్దు. ఈ చరిత్ర చెప్తుంది ఇది. గెలుపు ఒకేలా బల్పు అనుకుంటే వారి నాశనం అనేది షురైనట్లే. ఈ చారిత్రక సత్యం కూడా.
నిన్న కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా వనపర్తి జిల్లాలో మాట్లాడుతూ ఆయన అనుకుంటుండు చిల్లర మాటలకు పోకిరి మాటలకు ఓట్లు రాలుతాయని చెప్పి. ప్రజాస్వామ్యం చాలా గొప్పది, దాంట్లో తెలంగాణ గడ్డ గొప్పది, మహబూబ్నగర్ జిల్లా ఉమ్మడి జిల్లా చాలా గొప్ప జిల్లా. ఉద్యమాల గండగా ఉండి భూమి కొరకు భుక్తి కొరకు పోరాడి ఎన్నో సాధించుకున్న జిల్లా ప్రజానీకం ఈ జిల్లా ప్రజానీకం. నీ పోకిరి మాటలతో నీ చిల్లర మాటలతో ఓట్లు రాలుతాయి అనుకుంటే అది భ్రమ. ఎన్నికల సమరంలో రాజకీయ పార్టీలు అన్ని నిలబడతాయి, అన్ని పోటీ చేస్తాయి, ప్రజల అభిష్టం మేరకు అవి ఎంచుకుంటాయి. కానీ నీ మాట్లాడిన మాటలు నిన్నా నీ హోదాకు కానీ ప్రజలు ఇచ్చిన నీ గౌరవం కానీ ఏమైనా తగ్గుతుందా? అరే మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మహబూబ్నగర్ జిల్లాకు నీవు మీ అయ్య కలిసి మోసం చేసి తప్ప ఇంతవరకు ఏం జిల్లాకి ఏం చేయలేదు. మహబూబ్నగర్ జిల్లాకు ఆదరించే జిల్లాకు నీవు రంగారెడ్డి డిస్టిక్ ఎత్తు పథకం ఉంటే దాన్ని నిర్వీర్యం చేసి పనిచేసిన కాంట్రాక్టర్లు కూడా మిషన్ ఎత్తుకుపోయి పరిశీలించిన ఘనత నీది. సిద్ధాంతాల మీద పోరాడే పార్టీ మాది. నీలాక డబ్బులను తీసుకొచ్చి మనుషులను మోసుకుపోయి హంగామాలు చేసి ఈరోజు ప్రెస్ను తర్వాత మీడియాను లోపరుచుకొని ఈరోజు అబాండాలు వేసి పెద్ద పెద్ద మాటలు వేసి చేస్తే కాదు. ఈరోజు వాస్తవాలు గమనించారు. ఆ రోజు జరిగిన ఎన్నికలు వేరు, ఈరోజు జరిగిన ఈరోజు జరగబోయే ఎన్నికలు వేరు. కాబట్టి నువ్వు ఇంకా నీ మాట అదుపు అదుపులో పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీకి అంత ఆశమై తీసుకోకండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది యావత్ భారతదేశంలో ప్రధానంగా ఈ జిల్లాలో ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల ఆకాంక్షల మీద పనిచేసిన పార్టీగా ఈరోజు పేరుంది. కాబట్టి తప్పక రేపు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మెజార్టీ సాధిస్తారని చెప్పి ఒక నమ్మకంతో ముందుకెళ్తున్నామని చెప్పి తెలుసుకుంటాం. దాంతోపాటు చాలా చాలా విషయాలు మాట్లాడినారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పన్నెండు మంది ఎంపీలు పట్టుకొని మోదీ గారితో లాలూచిపడి ఏపీ రియాలైజేషన్ ఉన్న చట్టం చట్టంలో ఉన్న మనకు వచ్చే అంశాలను ఏ ఒక్కటి సాధించకుండా ఈరోజు ఈరోజు కాలయాపన చేసినావు. మోదీ చేసే ప్రతి పనికి ఒత్తాసు పలికినావు. ఆఖరికి ఏ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన జవాన్లు కూడా నువ్వు నిలబడి ఈరోజు సెలబ్రేట్ చేసిన పరిస్థితి నీకు లేదు. ఈరోజు కేవలము హఠావట్న మనిషి మనిషి మందిని మోసుకురావడము, రాజకీయ వేడిని పుట్టించడము, వాళ్ళతో పెద్ద హంగామా చేసుకోవడము, అవతల పడి తిట్టిపోవడం తప్ప చేసే పని లేదని చెప్పి తెలుసుకుంటున్నా.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రధాన కూడలిలో, ప్రభుత్వ పాఠశాలల్లో, బస్టాండ్, రైల్వే స్టేషన్, జనసాంద్రత గల ప్రాంతాల్లో పల్స్ పోలియో కేంద్రాలను ఏర్పాటు చేశారు జిల్లా వైద్యాధికారులు. మహబూబ్ నగర్ బస్టాండ్లో ఏర్పాటు చేసిన పల్స్ పోలియో కేంద్రంలో ఆదివారం ఉదయం జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్ చిన్నారులకు పల్స్ పోలియో టీకాలను వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సమాజం నుంచి పోలియో వ్యాధిని పూర్తిగా నిర్మూలించేందుకు వైద్యాధికారులు కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. ఐదు సంవత్సరాల లోపు గల చిన్నారులకు వారి తల్లిదండ్రులు దగ్గరలో గల పోలియో కేంద్రంలో వారి చిన్నారులకు పోలియో టీకాను వేయించారు. ఇంకా ఎవరైనా పోలియో టీకాను వేయించుకొని వారు ఉంటే పన్నెండు, పదమూడవ తేదీల్లో ఇంటింటికి వచ్చి పోలియో టీకాను వేస్తారు అని జిల్లా వైద్యాధికారి తెలిపారు. వనపర్తి జిల్లా పెబ్బేరు, శ్రీరంగపూర్ మండలాల్లో పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. మండలంలో ఐదు సంవత్సరాలలోపు చిన్నారులందరికీ పల్స్ పోలియో టీకాలను అందించారు అధికారులు. ఈ సందర్భంగా జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి శంకర్ మాట్లాడుతూ ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు పోలియో చుక్కలు వేయించండి, పోలియోను నివారించండి అని కోరారు. మార్చి నెల పదిన ఏడవ రౌండ్ పోలియో వనపర్తి జిల్లాలో మొత్తం ఐదు సంవత్సరాలలోపు పిల్లలు యాభై ఐదు వేల ఐదు వందల తొంభై మంది ఉన్నారని, పోలియో నిర్మూలనే మన ధ్యేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రెండు మండలాల డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
అండి. ఇది పల్స్ పోలియో ప్రోగ్రామ్ అనేది మార్చి పది వరకు స్టార్ట్ అవుతుంది మనకు. ఇది ఏడవ రౌండ్ అండి మనకి పల్స్ పోలియో ప్రోగ్రామ్ అనేది. సారీ, పల్స్ పోలియో ప్రోగ్రామ్ అనేది మనకు మార్చి పది నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రోజు మనం ఏం చేసామంటే అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఐదు సంవత్సరాల పిల్లలందరికీ పల్స్ పోలియో డ్రాప్స్ అనేది వేయించాలి. ప్రతి చిన్న పిల్లలకు కూడా రెండు డ్రాప్స్, ప్రతి పిల్లలకు లేదా పిల్లవాళ్ళకి అనేది రెండు రెండు డ్రాప్స్ అనేది వేస్తామండి. మన జిల్లా వ్యాప్తంగా వచ్చేసి యాభై ఐదు వేల ఐదు వందల తొంభై ఒక్క మంది పిల్లలు అనేది మొత్తం మనం ఇప్పటివరకు గుర్తించడం జరిగింది. ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్గా మనం ఈ డ్రాప్స్ అనేది పల్స్ పోలియో డ్రాప్స్ అనేది వేయాల్సి ఉంటుందండి. ఈ మనకి యాక్షన్ ప్లానింగ్ పరంగా వస్తాయంటే మనకు మొత్తము నాలుగు వందల బూతులు ఉన్నాయండి. నాలుగు వందల బూతులు అంటే నాలుగు వందల బూతులు వచ్చేసి సిబ్బంది పరంగా వస్తే పదహారు వందల మంది సిబ్బంది మనకి ఇప్పుడు పనిచేస్తున్నారు. దాంతోపాటు ఫార్టీ వన్ నలభై ఒక్క మంది రూట్ సూపర్వైజర్స్ ఉన్నారండి. ట్వంటీ వన్ ట్రాన్సిట్ పాయింట్స్ ఉన్నాయి. అట్లాగే పదమూడు మొబైల్ యూనిట్స్ అంటే ప్రస్తుతం నడుస్తున్నాయండి. జిల్లా వ్యాప్తంగా మార్చి పది, పదకొండు, పన్నెండు తారీఖు మూడు రోజుల్లో అంతా కవర్ చేయడం జరుగుతుంది.
రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం పెద్దమ్మకుంట తండా పరిధిలో అకస్మాత్తుగా అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో పరిశ్రమలు ఉండడంతో పరిశ్రమల కెమికల్ వల్ల ప్రమాదం జరిగినట్టు స్థానికులు చెబుతున్నారు. పెద్ద ఎత్తున మంటలు, దట్టమైన పొగలు రావడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. బైపాస్ జాతీయ రహదారి కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ఈ ప్రాంతమంతా కాలుష్యం వెదజల్లుతుండడంతో పాటు స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికలకు సర్వం సిద్ధం చేశాం. శాంతియుత వాతావరణంలో పోలింగ్ కొనసాగుతుందన్న collector Ronald Rose, S P Rema Rajeshwari. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో విజయవంతంగా కొనసాగిన పల్స్ పోలియో కార్యక్రమం. గత ఎన్నికల్లో గెలుపును చూసి టీఆర్ఎస్ బలుపు అనుకుంటుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఒబేదుల్లా కొత్వాల్. తెలంగాణ ఉద్యమంలో మహిళల పాత్ర ఎంతో కీలకమైంది. మహిళా అభ్యున్నతి కోసం టీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి. ఇంతటితో వార్తలు సమాప్తం. చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.